రైస్తలాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇష్టం వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం విలాప విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చినము తన్ను ఆశ్రయించు వారి ఎడల యహవ దయాలుడు తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయాచూపుడు ప్రియమైన దేవుని బిడ్లారా మన దేవుడు దయా దాక్షిణపుణుడు కరుణా కటాక్షం గలవాడు ఈనాటి ప్రపంచంలో మన జీవిత యాత్రలో ప్రతిరోజు ఎన్నో సమస్యలను ఎన్నో సవాళ్లను శ్రమలను ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం ఆ సమయంలో దిక్కు తోచక దిక్కుల పరిగెడుతూ సహాయం కొరకు ఎంతో మందిని ఆశ్రయిస్తూ ఎక్కడా సహాయం దొరకకుండా మనము కృంగిపోతూ ఉంటాం ఆ తర్వాత అన్ని ప్రయత్నాలు చేశాక దేవుడు మనకు గుర్తొస్తాడు ఇది సాధారణంగా విశ్వాసులకు సహజమే ఈరోజు ఒక అమూల్యమైన సందేశము దేవుడు నాకు అనుభవిస్తున్నాడు నా ప్రియ బిడ్డ నీ కష్ట సమయంలో నన్ను హృదయపూర్వకంగా ఆశ్రయించి సమస్య ప్రతి ఇబ్బంది ప్రతి విధమైన అవరోధాలు ఆటంకాలు అనారోగ్య పరిస్థితులు నేను దయచూపి నీ కష్టాలను కడతీర్చి నేను ఆదుకుంటాను అని నీ ప్రియ పరిలోకి తండ్రి వాగ్దానం చేస్తున్నాడు ఎంతో గొప్ప అభయమిచ్చి ఆదుకునే దేవుడు మన ప్రేమైన ఏసుక్రీస్తువారు అందుకే ప్రియమైన సోదర ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు కృంగిపోక దిగజారక సహాయం కొరకు ఏసుక్రీస్తును చేరుకో ఆయన సన్నిధిలో సహాయం కొరకు వేడుకో ఖచ్చితంగా దేవుడిను ఆదుకుంటాడు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు పేపర్లో తండ్రి కాబట్టి ఇక ఆలస్యం చేయక ఆయన చెంత చేరుదాం రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరుషుధమైన మా ప్రియమైన పర్లకు తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లష్టమయ్యా తన్ను ఆశ్రయించు వారి ఎడల దయాలుడు తన్ను వెతుకు వారి ఆయన దయచుకువాడు ఎంతో గొప్ప వాగ్దానం తండ్రి ఈరోజు ప్రభా కష్టాల్లో ప్రభా దుఃఖాల్లో ప్రభా తీరని సమస్యలతో ప్రభావా వేదనలతో ప్రభా కృంగిపోతూ అల్లాడుతూ ప్రభా అటు ఇటు తిరుగుచున్నాం తండ్రి ప్రార్థన ఎదురైతే ప్రభా ఏ పరిస్థితిలో ఉన్నారో నైనా కృప దయచేయండి కనిక్రమగల దేవుడు కదండీ కటాక్షం చూపుతండ్రి కదా అయినా ప్రభా నిన్ను ఆశ్రయించి వారికి నీవు దయ చూపుతండ్రి కదా ప్రభా అయ్యా నిన్ను బతుకు వారందరికీ ప్రభా అయ్యా నీవు ప్రభా ఆదుకునే దేవుడు కదానైనా ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ప్రభా నిం ప్రభ ప్రార్థనలో ఏకీపించిన ప్రతి ఒక్కరిని ఆదుకొని ధైర్యపరిచి బలపరచమని వేడుకొచ్చున్నాం సమస్యలను సాక్ష్యములుగా మార్చండి ప్రతి ఇబ్బందులు ఆటంకాలు ప్రతి విధమైన ప్రవా ఏ శ్రమల్లో ఉండి ప్రవా విడుదల దయచేసి మీ సహాయం దయచేసి విడుదల ప్రవా విడిపించి జయం జయమనుగ్రహించమని వేడుకొచ్చున్నాం నీకే స్తోత్రుతి మహిమ చెల్లిస్తూ ఏ సుక్రీస్తు రామంలో వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించను దాకా ప్రేమతో సంఘ కాపరి తెలుసు వార్సంగ